అంటే మెయింటెనెన్స్ లేనట్టు అనిపిస్తుంది. భక్తులు వస్తుంటారా రెగ్యులర్గా?
మెయింటెనెన్స్ ఉందన్న, దీన్ని కాపాడుతున్న చిన్న గుడి నుంచి కాపాడుతున్న వ్యక్తులు కూడా ఉన్నారు.
మరి భక్ ఓకే.
శివన్న ఉన్నాడు, యాదవ్ శివన్న అని చెప్పేసి ఇక్కడనే నియర్ బైలో ఉంటాడు. ఆయన గుడికి అమ్మవారికి సేవలు చేసుకోవడం కానీ, అమ్మవారికి అభిషేకం చేయడం కానీ, అలంకరణ చేయడం కానీ. గుడి ఏంటంటే ఇప్పుడు ఈ చెట్టు పెద్దగా ఉంది, ఈ గాలికి ఆకులు రాలిపోవడం, టూ డేస్కి ఎంత క్లీన్ చేసినా కానీ ఆకులు అనేవి పడిపోతుంటాయి. కానీ ఇక్కడ బోనాలు కూడా అంగరంగ వైభవంగా జరుగుతాయి. పోలేరమ్మ టెంపుల్కి సంవత్సరం సంవత్సరం అంగరంగ వైభవంగా షేక్పేట మొత్తం బోనాలు ఇక్కడ తీసుకొస్తారు.
ముఖ్యంగా బోనాల పండగకి గోల్కొండనే స్టార్ట్ కదా.
అవునన్న,
సో గోల్కొండలో స్టార్ట్ అయినప్పుడు గోల్కొండలో మీరే మీరు పోతురాజు చేయడంలో
అంటే నేనే మేనని కాదు, సీనియర్లు గిట్ట ఉన్నారు. పోతురాజు సత్తయ్య అని చెప్పి మా పెద్ద ఆయన ఉన్నాడు లంగరోజులో.
ఓకే, ప్రజెంట్ అంటున్నా.
ప్రజెంట్ అయితే ఇప్పుడు అక్కడ నుంచి సత్తయ్య వాళ్ళ కొడుకు చిన్న చిన్నన్న లంగర్హౌస్ మెయిన్ తొట్టెలకి అక్కడ నుంచి వస్తాడు. పెద్ద బజార్ నుంచి అమ్మవారు ఊరేగింపుగా వస్తుంది. మళ్ళా బంజారీ దర్వాజా నుంచి తొలి బోనంకి మెయిన్ పోతురాజుగా నేను.
ఓకే. ఆహా, ఒక్కొక్క ఏరియా నుంచి కొంతమంది టీం వైజ్ వస్తారు.
టీం వైజ్ అంటే ఇప్పుడు పోతురాజు సత్తయ్య టీం వచ్చేసి లంగర్హౌస్ నుంచి సర్కార్ తొట్టెల నుంచి వస్తుంది. ఈ సర్కార్ బోనం ఏదైతే ఉందో పటేలమ్మ ఆధ్వర్యంలో జరిగే కులవృత్తి వాళ్ళు చేసే బోనం ఏదైతే ఉందో దానికి మొదటి పోతురాజు.
ఓకే
ఈ బోనంకి మొదటి పోతురాజుని ఈ బోనంని ఊరేగింపుగా కాపాడుకుంటూ తీసుకెళ్లేది జగదాంబ అమ్మవారికి, మళ్ళీ గోల్కొండ అమ్మవారికి
ఓకే. గోల్కొండలో గోల్కొండలో చాలా మంది పోతురాజు వస్తారు కదా, ఎంతమంది ఎవరు ఫేమస్ అసలు మళ్ళీ మీరు కాకపోతే?
అన్నాను. హైదరాబాద్లో ఎవరు ఫేమస్ అంటే పోతురాజు ఫేమస్ అన్న,
అంతే. ఏ పోతురాజు? ఎవరేసే పోతురాజు?
దేవుడే ఫేమస్ అన్న. ఇప్పుడు ఆయన పేరు చెప్పుకునే కదా పోతురాజు అయ్యేది.
అవును.
ఆయన పేరు చెప్పుకొని ఆయన ధ్యానం చేసుకుంటూ ఆయన వేషధారణ కట్టుకొని ఆయనలాగా భావించి ఆయనలాగా మనం తీర్చిదిద్దుకొని ఒక పోతురాజు గెటప్ అంటే పోతురాజు ఆయన పైన పూనితే ఆయన కరెక్ట్గా నిష్ట నియమాలతో చేసుకుంటే ఆయననే ఫేమస్ దేవుళ్ళు. పబ్లిక్లో గిట్ట ఆయనే ఫేమస్. ఇప్పుడు పబ్లిక్లో పోతురాజు అనే మంచి పేరు తెచ్చుకొని మంచిగా గెటప్ వేసి కనిపించేటట్టు గజ్జలే కానీ పూసలే కానీ ఆయన ఒంటి పైన ఉండే వస్తువులే కానీ చూస్తానికి పోతురాజు లేక గంభీరతంగా కనబడితే ఆయన పబ్లిక్లో ఫేమస్, పబ్లిక్కి నచ్చిన పోతురాజు దేవుడు. ఇక ఫేమస్ అంటే కొంతమంది కొన్ని కొన్ని ఏరియాలలో కొంతమంది కష్టపడ్డ సీనియర్లు ఉన్నారు, సీనియర్ల పిల్లలు ఉన్నారు. ఇప్పుడు యూత్లో కొంతమంది కష్టపడేటోళ్ళు ఉన్నారు. ఆ కష్టపడే దాంట్లో కొంతమంది బయటికి మీడియా మీడియా ద్వారా కానీ యూట్యూబ్ ద్వారా కానీ కొంచెం బయటికి వచ్చి వాళ్ళ డ్యాన్స్ కానీ వాళ్ళ మేకప్తోనే కానీ కొంచెంమంది, నేను ఒక్కనే ఫేమస్ అని చెప్పాను, ఇంకా చాలామంది ఉన్నారు, దోలాడితే చాలామంది దొరుకుతారు అట్లా.
Okay. So so Talwar Shiva one of the famous candidate పోతురాజులలో మాట్లాడుకుంటే.
ఇక నా ఆ పబ్లిక్ ఇచ్చిన బిరుదు అనుకుంటా నేనైతే, హ్యాపీగా ఫీల్ అవుతా
ఓకే. సో లాస్ట్ టైం సరిగా కాలేదు ఏర్పాట్లు, బల్కంపేటలో కూడా ఏర్పాట్లు సరిగ్గా కాలేదు.
అన్న.
గోల్కొండలో అయినాక బల్కంపేటలో కళ్యాణం అవుతుంది కదా, కళ్యాణానికి పోలీసు వాళ్ళు ఊరేగింపు తీయనేలేదు, ఇబ్బంది అయింది కదా.
అవునన్న, అంటే ఆ రోజు అంతకంటే ముందు రోజు నైట్ కళ్యాణమైన నైట్ అక్కడ కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయంట. ఆ ఇన్సిడెంట్స్ అప్పుడు మనం లేము అక్కడ, కళ్యాణం జరిగిన నైట్ కానీ అక్కడ లేము మనం. కొట్టుకోవడము, తాగి సీసాలు వలగొట్టుకోవడము, న్యూసెన్స్ చేసిరంట. ఆ న్యూసెన్స్ మళ్ళా నెక్స్ట్ డే అదే రిపీట్ అవుతుందేమో అని చెప్పేసి బ్యాండ్ దగ్గర ఇప్పుడు ఎట్లయినా తాగిన వాళ్ళు వచ్చి డ్యాన్స్ చేస్తారు, మంచిగా ఉన్న వాళ్ళు డ్యాన్స్ చేస్తారు, తాగున్న వాళ్ళు డ్యాన్స్ చేస్తారు. వాళ్ళు వాళ్ళు గుద్దుకోవడము, తన్నుకోవడము, ఆ మొత్తము న్యూసెన్స్ క్రియేట్ అయితే ఏమని చెప్పేసి వాళ్ళు బ్యాండ్ని కొంచెం స్పీడ్గా పంపించేయడము. దాంట్లో స్పెషల్ ఏంటంటే మా శివసత్తులు ఇప్పుడు అమ్మవారి ఊరేగింపు అంటే మేళతాళంతోనే తీసుకెళ్తారు, బాజా భజంత్రీలతోనే తీసుకెళ్తారు. సైలెంట్గా వెళ్ళిపోతే ఇన్నేళ్ళు లేనిది ఇప్పుడు కొత్తగా ఇట్లా సైలెంట్గా వెళ్ళిపోవడం ఏంది, అట్లా చెయ్యకండి, మీరేమైనా గొడవ పడేటాలని ఆపి వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్ళండి, కానీ మేళతాళాలు పెట్టి ఆడిపించుకుంటా పాడిపించుకుంటా తీసుకోవండి అని తల్లిని అని చెప్పేసి మా శివసత్తులు ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నాలో పోలీసు వాళ్ళు ఒప్పుకో ఒప్పుకోకపోవడము, లాఠీ చార్జ్ చేస్తాం మీరు జరగకపోతే అని అంటే ఇట శివసత్తులు వినకుండా, అంటే ఆ తల్లి కోసం ఇరవై నాలుగు గంటలు బోనాలు పూజలు పునస్కారాలు చేస్తారు కాబట్టి ఇక వాళ్ళు ధర్నా చేయడము, నన్ను గిట ధర్నా చేపియడము, నేను గిట నా ఇష్టపూర్తంగా ధర్నా చేయడము, పోలీస్ వాళ్ళు కొంచెం చెదరగొట్టడము, అంటే ఏంటంటే మేళతాళాలతో కాకుండా సైలెంట్గా వెళ్ళిపోతే మంచిగా అనిపించలేదు మాకు గిట. ఇక అక్కడ కొంచెం చెదరగొట్టడం వల్ల ఇక అందరు ఆపేసి గుళ్ళోకి వెళ్ళిపోయి దర్శనం చేసుకొని సైలెంట్గా కూర్చోవడం జరిగింది.
సో ఎందుకని ఎందుకు అట్లా జరిగింది అంటే రేవంత్ రెడ్డిని కూడా గతంలో మీరు మాట్లాడినారు లాస్ట్ ఇయర్ బోనాలకు కూడా, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ సరిగా చేస్తలే ఏర్పాట్లన్నీ సరిగా చేయలేదా నిజంగా రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అన్నా తప్పు అనేది అంటారా?
ఏర్పాట్లు అంటే ఒక ఇప్పుడు తప్ప అని చెప్పి ఎవరు అనలేమన్నా.
అంటే గవర్నమెంట్ చేంజ్ అయింది కదా.
ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయింది. ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు అట్లా అయితే కాలే. కేసీఆర్ నిజంగా దేవుడు ఉండే, ఇప్పుడు కూడా దేవుడనే చెప్తున్నా. ఎందుకంటే ఆయన ఉన్నప్పుడు అట్లా కాలే. ఎందుకంటే శివసత్తులకు గౌరవించి ఒక లైన్ పెట్టడము, పోతురాజులకి గుర్తించడము, గణాదులకు గుర్తించడము, వచ్చే భక్తులను గుర్తించడము, వాళ్ళకు క్యూ లైన్లు కానీ దర్శనం కానీ ఇబ్బంది కాకపోవడం కానీ, పోలీస్ ఫ్రెండ్లీ పోలీస్ ఉండే అప్పుడు. ఎవరైనా గొడవ పడితే వాడినే తీసుకుంటుండే కానీ అందరినీ డిస్టర్బెన్స్ చేయకపోతుండే. ఇప్పుడు ఏమైంది, డిస్టర్బెన్స్ చేసిన తీసుకుంటారు, చేయనోని తీసుకోవాలి లోపల కూర్చోబెడుతారు. దానివల్ల ఇబ్బంది అవుతుంది కదా.
అవును
ఇది పైనుంచి వచ్చే ఆర్డరే కానీ వాళ్ళు చేసేంత సొంతం నిర్ణయం ఏమి ఉండదు కదా.
అవును
ఇక దానివల్ల గవర్నమెంట్ ఎంత మంచి పని చేస్తుంది, ఎంత మంచి పని చేస్తలేదు అనేది పబ్లిక్కి తెలుసు. ఇక ఇక ఆ విషయంలో మాత్రం ఇక ప్రతి సంవత్సరం ఒక దగ్గర గుమ్మడికాయ కొడతాం లో బ్యాక్ సైడ్ గుమ్మడికాయ కొట్టొద్దని ఒక సిఎస్ఆర్ నూకేస్తుండు, ఒక ఎస్ఎస్ఆర్ నూకేస్తుండు ఆ ఊరేగింపులో.
అవును ఊరేగింపులో.
అంటే గుడోలు లోపలికి పిలిచి కొట్టమని చెప్పి పిలిస్తే వాళ్ళకి తెలియదు కదా మనం ఏం చేస్తాం అనేది.
అవును
నూకేస్తుంటే ఇక పబ్లిక్ అర్థం చేసుకోకపోతే అది ఒక ఇష్యూ అయింది. లోపలికి పోయి మళ్ళీ ఆయన వదలడం జరిగింది, కొట్టడం గుమ్మడికాయ కొట్టడం జరిగింది, మళ్ళీ పక్కకు రావడం జరిగింది. ఇక అక్కడ ఉన్న సిఎస్ఆర్కి నాకు ఒక వాదనలో దాన్ని పబ్లిక్ ఏం పోర్ట్రేట్ చేసిరంటే గొడవ అయ్యింది, కొట్టిరు చేసిరని. అసలు యాక్చువల్గా కొట్టలేదు. ఇప్పుడు ఇప్పుడు ఆట ఆకతాయిలు వస్తారు, ఆడ ఏదో లొల్లి అవుతుంది, లాఠీ చార్జ్ అవుతుంది, ఆ లాఠీ చార్జ్ మా మీద అయిందని చెప్పేసి పోర్ట్రేట్ చేసిరు. కానీ కాలేదు అట్లా. ఇక మళ్ళీ గుడోలు పిలవంగానే పోయి కొట్టడము, పూజ చేసుకోవడము, వెళ్ళిపోవడం జరిగింది. కానీ గవర్నమెంట్ చేసే పని ఏంటంటే అందరినీ గుర్తించి మంచి చెడ్డ ఫ్రెండ్లీ పోలీస్ లేకుంటే మాత్రం అందరికి బాగుంటుంది అని చెప్పి హార్ట్ఫుల్గా అనుకుంటున్నాను.
ఓకే, ఈసారి అలాంటి ఏం జరగొద్దు అని కోరుకుంటున్నారు.
ఈసారి ఏంటంటే ఇక పోయినసారి గట్టిగా అయింది కదా, కొంచెం ఈసారి కొంచెం ఇంకా పకడ్బందీగా పెడతారన్నమాట.
తొందరగా తీపించి తీపించేస్తే ఏం చేస్తారు?
తొందరగా తీపియారు అనుకుంటున్నా. ఎందుకంటే పోయినసారి గవర్నమెంట్ ఒక చిన్న మాట చెప్తా, ఒకప్పుడు శ్యామలక్క గవర్నమెంట్ నాశనం అవుతుంది అంటే గవర్నమెంట్ దిగొచ్చి ఆమెకు సారీ చెప్పారు, గుర్తుందా?
మీరు ఒకటి గమనిస్తే
ఇప్పుడు ఈ శోసత్తులు అయ్యింది కదమ్మా.
బిఫోర్ అది
అప్పుడు శోసత్తులను కించపరిచినట్టు మాట్లాడితే నూకేయడం కానీ, దర్శనం పో పోనీయకపోవడం కానీ, ఇవన్నిట్ల కోసం శ్యామలక్క కొట్లాడింది ఒక టైంలో. మళ్ళీ మొన్న గిట్ట బల్కంపేటలో గిట్ట కొట్లాడింది. ఈ శోసత్తులతోనే కానీ పోతురాలతోనే దేవుడు వచ్చేటోళ్ళతోనే కానీ గవర్నమెంట్ కొట్లాడలేదన్న. మా అంటే కొట్టి కూసోబెడుతుండొచ్చు, మా అంటే వాళ్ళని హరాస్మెంట్ చేస్తుండొచ్చు.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Lo one Year Masters. U K Lo one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.